Hi guys, welcome to our channel. నేను మీ గౌతమి. సో ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని ఫాలో అవుతున్నారే అనుకుంటున్నాను. మీ ఏమంటారు, నేను చెప్పిన ప్రతి టిప్స్ మీకు బాగా యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా ఎటువంటి అంటే ఇంకా టిప్స్ కావాలన్నా, దేనికైనా సొల్యూషన్స్ కావాలన్నా కూడా మాకు కమెంట్స్ లో మెన్షన్ చేయండి. మరి ఈ రోజు కూడా అంతే ఒక బ్యూటిఫుల్ టిప్ తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైనది అలాగే కష్టమైనది ఏమైనా ఉందా మన ఇంట్లో ప్లేస్ అని అంటే కిచెన్ అనమాట. కిచెన్ ఎందుకు ఇష్టం అని అంటే మనకి వంట చేయడం, సర్దుకోవడం ఇట్లాంటివి బాగా ఇష్టం ఉంటూ ఉంటుంది. మరి ఎందుకు కష్టం అని అంటే దాన్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో అది మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడు కూడా క్లీన్ చేస్తూనే ఉన్నా సరే ఆ ఈ చాలా మనకి ఇంకా ఏదో మిగిలిపోయింది, ఇంకా ఏదో ఉండిపోయింది అన్న ఫీలే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా మనకి వర్షాకాలం, ఇంకా ఇప్పుడు ఎండాకాలం వస్తూ ఉంటుంది కదా, మనం మామిడి పళ్ళు తింటూ ఉంటాం, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ తింటూ ఉంటాం. మన కిచెన్ లో ఏంటంటే, అలాగనే మన కిచెన్ లో కాకపోయినా మన ఇంట్లో కూడా ఎక్కువ శాతం ఏంటంటే ఈగలు రావడం, దోమలు రావడం చాలా ఇరిటేటింగ్ అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వంటగదులకు వచ్చేసరికి ఏంటంటే ఈగల గోల అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ చూసినా ఈగలు కనిపిస్తూ ఉంటాయి. మనకే చాలా చిరాకుగా ఉంటుంది అనమాట. అరే ఇప్పుడే క్లీన్ చేసాం కదా వంటగది, అయినా ఎందుకని ఇలా కనిపిస్తూ ఉంది, దీని నుంచి ఎలా బయటకు రావాలి, ఎలా ఈగల్ని మనం అధిగమించాలి. కొంతమంది ఏంటంటే అరే ఇప్పుడు సీజనే కదా అట్లనే వస్తూ ఉంటాయి పర్వాలేదు అని చెప్పి లైట్ తీసుకుంటారు. కానీ మనకే చూడడానికి చాలా చిరాకుగా ఉంటుంది అనమాట. తిన్నప్పుడు కానీ ఇట్లా ఈగలు వాడడం ఎలా అనిపిస్తుంది చెప్పండి, చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. మరి అలాంటి టైం అప్పుడు మనం ఏం చేయాలి, ఎటువంటి టిప్ యూజ్ చేస్తే మనకి ఆ ఈగల బాధ అనేది ఉండదు అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయే ఈ బ్యూటిఫుల్ టిప్ మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది. అదేంటి కాదు, ఫస్ట్ గా ఒక వాటర్ లో ఏంటంటే పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఈ పసుపు నీళ్ళు ఉంటాయి కదా, ఏదైతే ఉంటుందో చక్కగా దాంతోనే ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ వాటర్ లో ముంచి చక్కగా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇది మనకి కిచెనే కాదు, ఇంట్లో కూడా ఏంటంటే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పసుపు వేసి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే ఆ యొక్క ఏరియాస్ లోని మనకి ఈగలు కానీ దోమలు కానీ వచ్చే ఛాన్సెస్ ఉండవు. అంటే ఇంకా పర్మనెంట్ గా మనకి అక్కడికి ఈగలు అన్నవి చేరవు అనమాట. సో ఏమంటారు, మనం ఏదైనా స్వీట్ తిన్నా, ఏదైనా ఫ్రూట్స్ తిని పడేసినా, ఇప్పుడు ఎండాకాలం అందరూ మామిడి పళ్ళు బాగా ఇష్టంగా తింటూ ఉంటారు, వాటర్ మెలన్స్ బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆ వాటర్ కానీ దీనివల్ల ఏంటంటే మొత్తం ఆ యొక్క ఏరియాస్ లోని ఈగలు బాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ యొక్క టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. దీన్ని దీన్ని మీరు డెఫినెట్ గా యూజ్ చేయండి. మీకు ఈ ఈగలు కానీ దోమలు కానీ ఏవి కూడా ఆ దరిదాపుల్లో ఉండవు, చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మనం క్లీన్ చేసినా సరే ఇట్లాంటివి ఉంటే మనం క్లీన్ చేయనట్టే కనిపిస్తుంది. మళ్ళీ మన ఇంట్లో ఉన్న వాళ్ళతో తిట్లు కూడా మనకు తప్పవు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న టిప్స్ కానీ యూజ్ చేసినట్లయితే మనకి బెస్ట్ సొల్యూషన్స్ ఉంటాయి అన్నమాట. దీనికి సంబంధించి ఇలా ఈగలు పోవాలి, దోమలు పోవాలి అని ఏవో డిఫరెంట్ డిఫరెంట్ మన స్ప్రేలు తీసుకురావడం ఇట్లాంటివన్నీ వద్దు. ఆ స్ప్రేల వల్ల ఏంటంటే మళ్ళీ అది మనకి ఊపిరి తీసుకోవడం వల్ల ఇది ఒకవేళ పడలేదు అనుకోండి, అది మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ కి దారితీస్తూ ఉంటుంది. కొంతమందికి శ్వాస సమస్య వస్తుంది, కొంతమందికి అదే పనిగా తుమ్ములు వస్తూ ఉంటాయి, కొంతమందికి ఈ యొక్క ఈ స్ప్రే నుంచి వచ్చే ఆ ఫ్రేగ్రెన్స్ కానీ పడలేదు అనుకోండి, జలుబు చేసే ఛాన్సెస్ ఉంటాయి. ముక్కు దగ్గర ముక్కులోనే ఏంటంటే కొంచెం ఏంటంటే డిసీజ్ లాగా ఫామ్ అయ్యి అలర్జీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పసుపు నీళ్ళు అన్నవి మీరు మంచిగా యూజ్ చేసినట్లయితే, పసుపు యాంటీబయోటిక్ మనందరికీ తెలిసిందే. సో మంచిగా ఉంటుంది. ఆ పసుపు నుంచి వచ్చే స్మెల్ కూడా మనకి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. సో ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్ గా యూజ్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా మాకు కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.